హలో బ్యూటిఫుల్ పీపుల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు నెయ్యి అంటే ఇష్టమేనా? నెయ్యి తింటారా మీరు? ఏంటి అనేది కామెంట్ చేసేయండి. నేను ఎందుకు ఇలా అడుగుతున్నాను అనుకుంటున్నారా? నాకైతే నెయ్యి స్పెసిఫిక్గా నచ్చదు, బట్ స్వీట్స్లో కానీ ఎందులోనైనా వేస్తే అంత పర్లేదనమాట. ఓవర్గా స్మెల్ రాకపోతే తినేస్తాను, మరీ ఎక్కువ స్మెల్ వచ్చిందంటే తినడం కష్టం అనమాట. నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ చేసేయండి. నేను ప్రీవియస్గా కూడా నెయ్యి ఎలా చేసుకోవాలి అనేది వీడియో పెట్టాను. అందులో నేను మిక్సీ వేసేటప్పుడు అప్పుడే ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొచ్చి వేసానమాట. సో వెంటనే మనకి నెయ్యి అనేది పైకి తేలిపోతుంది. ఒకవేళ అలా పైకి తేలకపోతే, అంటే కొంచెం వన్ అవర్ అయిపోయిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో నుంచి బయట పెట్టాక ఇట్లా అయిందంటే కొంతమంది ఐస్ క్యూబ్స్ వేసుకుంటారు, ఐస్ వాటర్ వేస్తారు, అట్లా వేస్తారు. అలా కాకపోయినా కూడా ఇలా మామూలుగా కవ్వంతో చిలికితే మనకి వెన్న అనేది పైకి తేలిపోతుంది అనమాట. చాలా ఈజీగానే విత్ ఇన్ ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్లోనే అయిపోతుంది. చాలా బాగుంటుంది. నేను ప్రీవియస్ వీడియో పెట్టినప్పుడు ఆవు నెయ్యి అని అడిగారు. ఆవు నెయ్యి అయితే కాదండి, ఇది packet milk, full cream milk ఉంటుంది కదా, దానిపైన మీగడ స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి చేసుకునేదనమాట. నేను తోడు పెట్టుకొని పెరుగు మీద మీగడ చేసేది కూడా కాదు. సో ఈ butter అనేది తినడానికి అంత బాగోదు, ఏదైనా వంటలో కానీ అట్లా చేసుకుంటే బాగానే ఉంటుంది. కానీ డైరెక్ట్గా కొంతమంది వెన్న తింటారు కదా, అలా తినాలి అనుకుంటే చేదుగా ఉంటుంది కొంచెం. నెయ్యి అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఇలా తీసుకున్న దాన్ని ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ మంచిగా వాష్ చేసేసుకొని వెన్నని మనం మరిగించడానికి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అండ్ వెన్న మరిగేటప్పుడు మనం కొంచెం తమలపాకు కూడా వేసుకుంటే చాలా స్మెల్ వచ్చి ఫ్రెష్గా ఎన్ని రోజులైనా కూడా మనకి స్టోర్ ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది ఏంటి అనేది కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మా చిన్నప్పుడైతే వెన్న చేయడం ఇలా మిక్సీలో కానీ అట్లా ఏం ఉండేది కాదు. మా చెల్లి కానీ నేను కానీ ఇట్లా రోజుకొకరు ఫ్యామిలీలో ఒకరు కవ్వంతో చిలకడం అనమాట. స్కూల్కి వెళ్ళే ముందు ఇట్లా కవ్వంతో చిలికితేనే అయ్యేదనమాట. రోజుకొకరు డ్యూటీ అనమాట. అది ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పట్టేది అంత మజ్జిగ చిలకడానికి. అప్పుడు ఎవరైనా ఇంటికి వచ్చినా కూడా ఇప్పట్లా కూల్ డ్రింక్స్ ఇవ్వడం లాంటివి ఏమి ఉండేవి కాదు. ఎవరైనా ఇంటికి వస్తే మజ్జిగ లేదా వాటర్ అంతే ఇచ్చేవాళ్ళు. మీ ఇంటికి ఎవరైనా వస్తే ఏం చేస్తారు? ఫస్ట్ మంచినీళ్ళు ఇస్తారా లేకపోతే కూల్ డ్రింక్ ఇస్తారా? మా సైడ్ అయితే ఇప్పటికీ వాళ్ళే వచ్చిన వాళ్ళే అడిగేస్తారనమాట, అమ్మ ఇంట్లో మజ్జిగ ఉందా అని చెప్పి. అలా ఉంటుంది. మజ్జిగ అంటే మా పల్లెటూరులో ప్రియారిటీ. మజ్జిగ కూడా పాలతో పాటు సమానంగా కొనుక్కుంటారు కూడా, చేయడం కష్టమైన వాళ్ళు. అండ్ మీకు కనుక నా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి subscribe చేసుకోండి. ఓకే, మరి ఉంటాను, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.